Audio Jungle.
Chinnagandivam సెంటర్లో కానీ, పండ్ల మార్కెట్ సెంటర్లో కానీ రాస్తారోకో చేస్తున్నప్పుడు పోలీసులు కానీ లేకపోతే ఇతర కొంతమంది మా మీదకి దురుసుగా రావడానికి చూసేవాళ్ళు. మేము అక్కడ ఉండంగా మా మీదకి ఎవరన్నా దురుసుగా వస్తే దుర్గారావు గారు అడ్డుపడి అక్కడ రాస్తారోకో దిగ్విజయంగా ముగించేందుకు అయ్యే వరకు కూడా అక్కడే నిలబడి మాకు సపోర్ట్గా ఉండేవాళ్ళు దుర్గారావు గారు. అలాగే మన ఇప్పుడున్నటువంటి సిపిఎం పార్టీ నిర్మాణం జరుగుతున్నటువంటి ఇప్పుడున్న పార్టీ ఆఫీసు స్టార్టింగ్ దశలో అక్కడ మేము ఉండి చదువుకుంటూ ఆ ఆఫీస్లో ఉంటూ డిఆర్ కాలేజీలో మేము చదువుకునేవాళ్ళం. ప్రతిరోజు ఇంటికి వెళ్తా వెళ్తా అక్కడ మేము కూర్చొని ఉంటే వచ్చి తిన్నారా, ఈరోజు ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళారని చెప్పి ప్రతిరోజు మమ్మల్ని పలకరించేవాడు. ఈ మధ్య 10 రోజుల క్రితం కూడా ఓనమాలన్నీ కూడా సిపిఎం పార్టీలో నేర్చుకొని నువ్వు మొత్తం కూడా జనసేనని బాగా నూజివీడులో బలోపేతం చేస్తున్నావు, మన పార్టీలో ఉంటే బాగుండేదని చెప్పి అన్న మాట ఇప్పటికి కూడా నాకు గుర్తొస్తూ ఉంది. అట్లాగే పార్టీ నిర్మాణం, ఈ ఆఫీస్ నిర్మాణం విషయాలు కూడా మాట్లాడారు ఆ రోజు ఒక 10-15 రోజుల క్రితం. ఎప్పుడు కనపడినా ఎక్కడ కనపడినా కానీ ఆప్యాయంగా పలకరించే మనిషి ఈరోజు మన మధ్య లేకపోవటం బాధాకరం. కేశవరావు గారితో మాకు ఫస్ట్ నేను విద్యార్థి సంఘంలో ఉన్నప్పుడు కేశవరావు గారితో పరిచయం, ఆయన రాజకీయ వనమాలు, రాజకీయ శిక్షణా తరగతులు ఇక్కడ మేము పార్టీ ఆఫీసులో కానీ ఇక్కడ ఆఫీసులో ఉండి ఆయన నుంచి వనమాలు నేర్చుకున్నాం. అట్లాగే ఆ తర్వాత ఆ కుటుంబంతో పరిచయం ఏర్పడేది. ఆఫీస్లో అప్పుడు స్టార్టింగ్లో బోరు ఉండేది కాదు, నీళ్లు కూడా లేకపోతే మన అక్కడ మన దుర్గారావు గారి ఇంటి దగ్గర నుంచి కానీ, లేకపోతే కేశవరావు గారు ఇంకొక తమ్ముడు ఇంటి దగ్గర నుంచి కానీ అక్కడి నుంచి మోసుకొని నీళ్లు తెచ్చుకొని మేము ఆఫీసులో అవసరాలకి ఉపయోగించుకునేవాళ్ళం. ప్రతి ఏ కష్టం వచ్చినా ఆ ఇళ్ళకి వెళ్ళి మేము మాట్లాడి చదువుకునేవాళ్ళం. అంత చనువుగా ఆ రోజుల్లో మేము ఉండేవాళ్ళం. తాతయ్య గారు మరీ వెంకటేశ్వరరావు గారు ముసలయ్య గారు అంటారు, ఇక్కడికి రాగానే కేశవరావు గారితో ఆయన యువకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా తాతయ్య గారికి పరిచయం. రైతు సంఘం ఉద్యమాల్లో తాతయ్య గారు కేశవరావు గారు కలిసి పనిచేసిన ఇది ఉండేది. కేశవరావు గారు తాతయ్య గారు కూడా అనేవాళ్ళు, ఆ రోజు మీ తాతయ్య రావిచర్లలో పార్టీలో ఉండేవాడు, ఈరోజు మళ్ళీ నువ్వు సిపిఎం పార్టీలో వచ్చి ఎస్ఎఫ్ఐ నుంచి పనిచేస్తావని చెప్పి ఆ రోజుల్లో అనేవాళ్ళు. ఇవన్నీ కేశవరావు గారు ఎప్పుడు కలిసినా విజయవాడలో నాకు బందర్ రోడ్లో కనిపించిన, ఎప్పుడు కనిపించినా దుర్గారావు గారు కనిపించినా తాతయ్య గారు ఎలా ఉన్నారు, ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి పలకరించే పరిస్థితి. అలాంటి కుటుంబంలో ఈరోజు ఒక మనిషి ఈరోజు మన నుంచి దూరం అయ్యారు. మేము ఈరోజు చాలామంది మాట్లాడుతూ చెప్పారు, విలువలు, విశ్వసనీయత, లేని రాజకీయాల్లో ఈరోజు మనందరం ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఏ నాయకుడు ఏ పార్టీలో ఏ క్షణం ఉంటాడో తెలియని పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అలాంటిది విద్యార్థి దశ నుంచి, యువజన ఉద్యమాల నుంచి చనిపోయే వరకు కూడా ఈరోజు ఎర్రజెండా నీడన, ఎర్రజెండాకి అండగా సిపిఎం పార్టీకి మద్దతుదారుడిగా, సపోర్ట్గా కార్యక్రమాల్లో పాల్గొంటూ జీవితం కొనసాగించడం అనేది అభినందనీయ విషయం. అట్లాగే ఈరోజు అందరూ మాట్లాడుతున్నట్టు ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలకి ఓట్లు సీట్లు తగ్గవచ్చు, అసెంబ్లీలో లేకపోవచ్చు, కానీ వాళ్ళంతా కూడా ప్రజల్లో ఉన్నారు, ప్రజా సమస్యల మీద పోరాటంలో ముందున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను జనసేన పార్టీలో ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో సమసమాజం కోసం, పేదవాడికి భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం జరిగిన పోరాటాల్లో నేను భాగస్వామ్యం అయ్యాను. ఈ భారతదేశం ఈరోజు మంచి దేశంగా అభివృద్ధి చెందాలన్నా కానీ, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా కానీ కమ్యూనిస్టులకి మంచి సీట్లు, ఓట్లు రావాలని కోరుకునే వాళ్ళలో నేను ఒకడిగా ఉన్నాను. ఖచ్చితంగా భవిష్యత్తులో కమ్యూనిస్ట్ పార్టీలకి, అందులోనూ సిపిఎంకి మంచి ప్రాముఖ్యత ఉంటుందని చెప్పి భావిస్తూ ఈరోజు దుర్గారావు గారి కుటుంబానికి జనసేన పార్టీ తరఫున సానుభూతి తెలియజేస్తూ, నివాళులు అర్పిస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.